సిగ్గు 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 సిగ్గు. ఇది ప్రజాస్వామ్యమా? ఇదేనా ప్రజాస్వామ్యం?
Shame shame సిగ్గుపడుర్రి సార్. వివేక్ కోసం పనిచేస్తున్న తీరు మీడియా అంతా చూస్తున్నారు సార్, ప్రపంచం అంతా చూస్తున్నారు సార్.
అటెండ్
పిలిపియండి సార్, తొందరగా పిలిపియండి, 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 ఏది పిలిపించి పంపియండి.
కావాలనే వేస్తారు కానీ నడవండి నడవండి, మంచిది ఏసీపీ సాబ్. అన్ని జనం చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు.
మంత్రి అనేటానికి సిగ్గు సిగ్గుండాలి మంత్రి అనేటానికి.
వానికేదో సిగ్గు చేస్తాం సార్, బరాబర్ చేస్తాం.
కామెంట్ చేయకు.
కామెంట్స్ కాదు, ఇంకా సీరియస్ గా చేస్తాం రాను రాను మంత్రి మీద.
ఏసీపీ గారు మీరు చెప్తే ఎస్ఎస్ఓ రాడు ఇప్పుడు దాకా.
వా వాళ్ళకి చెప్పేది ఏముంది, పోలీసులు అంతా కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లు. ఇక్కడ ఉండే ఎస్ఐ శ్రీధర్తో సహా ఏసీపీలు, తర్వాత సిఐలు. సరే మా టైం కాదు ఇప్పుడు, కాంగ్రెస్ టైం, మా టైం వస్తుంది. నా ఏజ్ నలభై రెండు, ఇంకా ముప్పై ముప్పై ఐదేళ్ళు ఈ ఏరియాలో రాజకీయాలు చేస్తే ప్రజా జీవితంలో ఉంటా. మా టైం వస్తుంది, చూసుకుందాం. జై తెలంగాణ. కాంగ్రెస్ పార్టీకి ఊడిగం చేస్తుంది మంత్రి వివేక్, ఊడిగం చేస్తుంది. It's shame. నేను పదేళ్ళు గవర్నమెంట్ నడిపిన, ఐదేళ్ళు ఎంపీ, ఐదేళ్ళు ఎమ్మెల్యే, గవర్నమెంట్ విప్పు. నేను ఇట్లా చేయాలి, ఇట్లా వాడాలి మీ పోలీసులను. మిస్టర్ రాజ్ కుమార్, వెంకటేశ్వర్లు గారు, రాజశేఖర్, నిన్ను అందరినీ చూస్తున్నా నేను పోలీసు వాళ్ళను. మళ్ళా రెండేళ్ళకి మా గవర్నమెంట్ వస్తుంది, మళ్ళా వస్తుంది గవర్నమెంట్, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, మళ్ళా గవర్నమెంట్ వస్తుంది. వీడు వివేక్ అంటే శాశ్వతం కాదు. వివేక్ అంటే నా ఆగు.
ప్రభుత్వాలు శాశ్వతం కాదు సార్.
వివేక్ అంటే నేను కూడా పర్సనల్ గా నేను రెస్పెక్ట్ ఇస్తా. మంత్రిగా ఆయన చేస్తున్న అరాచకం కరెక్ట్ కాదు. చెన్నూరులో పదకొండు వచ్చినాయి కాంగ్రెస్, నేను డిస్టర్బ్ చేస్తున్నాను పద్దెనిమిదిలో, ఇక్కడ ఇరవై రెండులో మాకు పద్నాలుగు వచ్చినాయి. Why is disturbing? Democracy ఉన్నట్ట సచ్చినట్ట. మీరు కూడా ఇంతకుముందు మా గవర్నమెంట్ డ్యూటీలు చేస్తున్నారు పోలీసు వాళ్ళు. గింత గింత దుర్మార్గమైంది పోయి పోలీసు వాళ్ళు. మీరు కూడా మరి కాంగ్రెస్ బట్టలు వేసుకున్నారు. కొంచెం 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 చూపెట్టుర్రి. సరే, నేను మీకు ఆగురా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.